ఈరోజు మనం రాజు చండాలుడు కథ తెలుసుకుందాం. పూర్వం ఉత్కల దేశాన్ని పురుషోత్తమ దేవుడనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప జగన్నాథ భక్తుడు. రాజ్యం జగన్నాథుడిదేనని, తాను ఆ దేవుడి సేవకుడిగా రాజ్యపాలన చేస్తున్నానని ఆయన నమ్మేవాడు. పూరిలో ఏటా ఆషాఢమాసంలో రథయాత్ర జరుగుతుంది. ఆ ఉత్సవానికి వేలాది జనం వస్తారు. రథయాత్రలో పాల్గొనే మూడు రథాల కింద రాజు స్వయంగా చీపురు కట్టతో ఊడ్చేవాడు. తర్వాతనే రథాలను ప్రజలకు లాగేవారు. పురుషోత్తముడు ఒకసారి దక్షిణ దిగ్విజయానికి వెళ్ళి కంచిరాజు కూతురైన పద్మావతిని చూశాడు. ఆమె అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూడగానే పురుషోత్తముడు మోహించి పెళ్లాడ నిశ్చయించాడు. ఆ విషయం దూత ద్వారా విని పద్మావతి తండ్రి వివాహానికి సమ్మతించాడు. పురుషోత్తముడి ఆహ్వానం మీద ఆయన ఉత్కల దేశానికి పోవటమే కాక రథోత్సవాన్ని కూడా కండ్లారా చూడాలనుకున్నాడు. రథోత్సవం నాడు దేవాలయం నుంచి ఉద్యాన భవనం దాకా ఉన్ని వీధి అంతా జనంతో నిండిపోయింది. శంఖాలు మోగుతున్నాయి. జనంలో కోలాహలం చేస్తున్నారు. దేవాలయం నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రల విగ్రహాలు తెచ్చి మూడు రథాలలోనూ ఉంచారు. అంతదాకా కంచిరాజుతో కబుర్లు చెప్తున్న పురుషోత్తముడు లేచి వెళ్ళి రథాల కింద చీపురు కట్టతో ఊడ్చాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. పురుషోత్తముడు చీపురు కట్ట తీసుకుని ఊడవడం చూసి కంచిరాజుకు రోత పుట్టింది. రథయాత్ర ముగియగానే ఆయన కంచికి తిరిగి వెళ్ళి, నా కుమార్తెను చండాలుడికి ఇచ్చి పెళ్లి చేయనని ఉత్కల రాజైన పురుషోత్తముడికి కబురు పంపాడు. పురుషోత్తముడికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కంచిరాజ్యం మీద యుద్ధం ప్రకటించి దండెత్తి వెళ్ళాడు. తర్వాత జరిగిన యుద్ధంలో పురుషోత్తముడికి విజయం లభించింది. రాజకుమార్తె పద్మావతి అతనికి బందీగా చిక్కింది. అయితే పురుషోత్తముడికి ఇప్పుడు ఆమెను పెళ్లాడాలన్న కోరిక లేదు. ఆయన తన మంత్రిని పిలిచి, ఈమె తండ్రి నన్ను చండాలుడన్నాడు, ఆమెను కన్ను కసువు ఊడ్చేవాడికిచ్చి పెళ్లి చేయండి అని ఆజ్ఞాపించాడు. చిత్తం మహారాజా, అలాగే చేస్తాను అన్నాడు మంత్రి. కానీ మంత్రికి ఆమెను అలా ఊడ్చేవానికి ఇచ్చి పెళ్లి చేయడం మంచిగా అనిపించలేదు. అతని జాలిగుండగల మంత్రి కనుక అలా చేయలేదు. ఆయన పద్మావతిని తన ఇంటికి చేర్చాడు. అక్కడ మంత్రి ఆయన భార్య పద్మావతిని తన సొంత కూతురులాగానే చూసుకుంటూ తమ ఇంటి రహ ఇంట్లో రహస్యంగా ఉంచారు. కొద్ది నెలల అనంతరం తిరిగి రథోత్సవం వచ్చింది. రాజు తన ఆచారం ప్రకారం చీపురు కట్ట తీసుకొని రథాల కింద ఊడుస్తున్నారు. ఆ సమయంలో మంత్రి పద్మావతిని తీసుకుపోయి, మహారాజా, మీ ఆజ్ఞ నెరవేర్చడంలో జాప్యం జరిగినందుకు క్షమించండి. ఈ పిల్లకు ఊడ్చే భర్తే మీకన్నా యోగ్యుడు దొరకడు. దయచేసి ఈమెను పెళ్లాడండి అన్నాడు. అప్పటికి పురుషోత్తముడి ఆగ్రహం చల్లారిపోయింది. తన మంత్రి చేసిన యుక్తికి సంతోషించి మహావైభవంగా పద్మావతిని వివాహం చేసుకున్నాడు. వారి సంతతి ఇప్పటికీ పూరీ రథోత్సవం నాడు చీపురు కట్ట తీసుకొని దేవాలయం ఊడుస్తారు అని చెప్తూ ఉంటారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.